ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం సౌందర్య లహరిలోని పద్నాలుగో శ్లోకం గురించి అయితే మనము విందాము. ముందుగా శ్లోకం గురించి అయితే విందాము. క్షితౌ షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే హుతాశే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్విషష్ట్రించన్మనసి చ షష్టిరితియే మయూఖాస్తేషామప్యుపరి తావ పాదాంబుజయుగం. ఇది శ్లోకం అన్నమాట. అయితే టీకా గురించి మనము విందాము. తల్లి జగజ్జనని, క్షితో పృథివీ తత్వమునకు చెందిన మూలాధార చక్రమునందు షట్ పంచాశత్ అంటే ఏబది ఆరు సంఖ్య గలయు, ఉదకే జలతత్వమునకు చెందిన మణిపూర చక్రమునందు ద్విసమధిక పంచాశత్ ఏబది రెండు సంఖ్య గలయు, హుతాశి అగ్నితత్వమునకు చెందిన స్వాధిష్టాన చక్రమునందు ద్వాషష్ఠి అంటే అరువది రెండు సంఖ్య గలయు, అనిలే వాయుతత్వమునకు చెందిన అనాహత చక్రమునందు చతురధిక పంచాశత్ యాభై నాలుగు సంఖ్య గలయు, దివి ఆకాశతత్వమునకు చెందిన విశుద్ధి చక్రమునందు ద్విషట్ త్రిసంచత్ రెండు ముప్పది ఆరుల లేక డెబ్బది రెండు సంఖ్య గలవియు, మనసిచ మనస్తత్వమునకు చెందిన ఆజ్ఞాచక్రమునందు చతుషష్ఠి అరువది నాలుగు సంఖ్య గలవి అయి ఇది ఈ విధంగా ఏ మయూకాహ ఏ కిరణములున్నవో తేషాం వాటన్నింటికి కూడా ఉపరి పైభాగమున తవ నీ యొక్క పాదాంబుజ యుగం చరణ కమలముల జంట అంటే వర్తించున్నదని అర్థం అనమాట. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, అమ్మా జగజ్జనని, పృథివీ తత్వంలో కూడిన మూలాధార చక్రమునందు ఏబది ఆరు జలతత్వములకు చెందిన మణిపూరమునందు యాభై రెండు అగ్నితత్వములకు చెందిన స్వాధిష్టానమునందు అరవై రెండు వాయుతత్వమునకు చెందిన అనాహతమునందు యాభై నాలుగు ఆకాశతత్వములకు చెందిన విశుద్ధి అందు డెబ్బది రెండు మనస్తత్వమునకు చెందిన ఆజ్ఞాచక్రమునందు అరవై నాలుగు సంఖ్యగా గల వెలుగు కిరణములన్నింటినీ అధిగమించి వాటిపైన నీ చరణకామముల ప్రకాశించున్నవి కదా.
ఇక ఈ శ్లోకానికి వివరణ అయితే విందాం. మానవుల్లో వెన్నుముక వెంబడి ఉండు షట్చక్ర స్థానములు వాటి తత్వములు లోగడ మహిమూలాధారే అన్న తొమ్మిదో శ్లోకమునందు వివరింపబడింది. మనం ఈ శ్లోకంలో ఆ శక్తిమయ కేంద్రముల వద్ద అమ్మవారి తేజస్సు తాలూకు కిరణములు ఎన్నెన్ని చొప్పున ప్రకాశవంతమగునో వివరింపబడుతున్నది. క్షితం అనగా భూమికి సంబంధించిన చక్రమైన మూలాధార చక్రమునందు షట్పంచాశత్ అనగా యాభై ఆరు కిరణములు. అదే విధంగా ఉదక సంబంధమైన స్వాధిష్టాన చక్రమునందు అరవై రెండు కిరణములు, వాయు సంబంధమైన అనాహత చక్రమునందు యాభై నాలుగు కిరణములు, ఆకాశ సంబంధమైన విశుద్ధి చక్రమునందు రెండు ఇంటూ ముప్పై ఆరు అంటే డెబ్బై రెండు కిరణములు, మనస్తత్వమైన ఆజ్ఞ చక్రమునందు అరవై నాలుగు కిరణములు ప్రకాశింపజేయచ్చు. వీటన్నింటికి పైన ఈ క్రాంతి కిరణములు ఈ విధంగా ప్రకాశించుటకు కారణభూతమైన అమ్మవారి చరణ యుగ యుగళము ఉండెను అని శ్లోకార్థం. మొత్తం మీద ఆరు చక్రముల వద్ద మూడు వందల అరవై కిరణములు కిరణములగును. ఒక వృత్త కేంద్రము వద్ద మూడు వందల అరవై డిగ్రీలు లేదా భాగములు ఉండును. భాగాలనగా వెలుగుతో గమనించినవి అనగా వెలుగు కిరణముల కూడా గూఢార్థము చెప్పుకొనవచ్చు. అనగా కేంద్రమును అమ్మవారి చరణ యుగళముగాను దాని నుండి ప్రసరింపబడుచు మూడు వందల అరవై డిగ్రీలు లేదా భాగాలను షట్చక్రముల వద్ద గల మొత్తం కిరణములుగాను సమన్వయ పరుచుకొనవచ్చును. తర్వాత చంద్ర విద్యాపరమైన సమన్వయం గురించి మనము విందాం. అమ్మవారికి సంబంధించిన లెక్కలు చంద్ర సంబంధంగా ఉండును. రోజుకు ఒక్కొక్క కళ చొప్పున ఒక మాసంలో శుక్లపక్షమునందు పదిహేను కళలు, శుక్ల కృష్ణ పక్షం నందు పదిహేను కళలు కలిసి మొత్తము అరవై కళలు ఉండును. ఇటువంటి కళలు ఒక సంవత్సరంలో పన్నెండు ఇంటూ ముప్పై మూడు వందల అరవై ఉండును. ఈ మూడు వందల అరవై చంద్రకళ వెలుగులకు ఉత్పత్తి స్థానం అమ్మవారి చరణయుగళమే. ఈ వెలుగులకు నిధి అమ్మవారి పాదము. సంవత్సరంలో చంద్రకళల కాంతులు పెరుగుచు సంపూర్ణమగుచు తరు తరుగుచు మాయమగుచు ఉండును గాని వీటికి మూలస్థానమైన అమ్మవారి చరణయుగళము ఎప్పుడు నాశము కాని వెలుగు వెలుగుల ముద్దయ్య. మన శరీరంలోని సహస్రార స్థానము శ్రీచక్ర కేంద్రం వద్ద బైందవ స్థానము అమ్మవారి నిలయం. మన శరీరంలోని మొత్తము డెబ్బై రెండు వేల నాడులు అమ్మవారి పాదముల నుండి ప్రసవించబడు అమృత కిరణములచే తడపబడునని ఇంతకు పూర్వం మన సుధాధార సారహి అనే శ్లోకంలో విన్నాం. ప్రపంచం సించంచి పునరపి రసాంనాయ మనసహ పదో శ్లోకంలో పాదంలో చెప్పబడింది. అనగా మనలో నాడీ ప్రేరణకు నిత్య చైతన్యమునకు అమ్మవారి పాదముల నుండి స్రవింపబడు ఈ అమృత కిరణములే కారణం. తర్వాత అగ్ని సూర్య చంద్ర ఖండము గురించి విందాం. మూలాధారాది షట్చక్రములు వరుసను మూడు ఖండములుగా చెప్పుడగలదు. ఇందు ప్రతి రెండు చక్రము కలిసి ఒక ఖండమగును. మొదటి రెండు చక్రములు ఖండమును అగ్నిఖండము అంటారు. దీన్నే బ్రహ్మగ్రంథి అంటారు. ఈ బ్రహ్మగ్రంథికి సంబంధించిన అగ్నిజ్వాలలు అంటే యాభై ఆరు ప్లస్ యాభై ఆరు నూట ఎనిమిది అగును. ఇక తరువాత ఉండు రెండు చక్రముల ఖండమును సూర్యఖండము అంటారు. దీన్నే విష్ణు గ్రంథి అంటారు. ఈ విష్ణు గ్రంథికి సంబంధించిన సూర్యకిరణములు అరవై రెండు ప్లస్ యాభై నాలుగు నూట పదహారు అవుతుంది. ఇక తర్వాత రెండు రెండు చక్రములు ఖండమును చంద్రఖండము అంటారు. దీన్నే రుద్రగ్రంథి అంటారు. ఈ రుద్రగ్రంథికి సంబంధించిన చంద్రకళలు యాభై రెండు డెబ్బై రెండు ప్లస్ అరవై నాలుగు అంటే మూడు నూట ముప్పై ఆరు కళలగును. ఈ విధంగా షట్చక్ర స్వరూపమైన శ్రీచక్రము అవరోహణ క్రమంలో ఆ సోమ సూర్య అనలాత్మకమై ఉండును. ఈ సోమ సూర్యాగ్నులు ముగ్గురు వెలుగులకు నిలయము. ఆ వెలుగులకు ఉత్పత్తి స్థానమైన అమ్మవారి పాదయుగళం నుండి వెలువడి అనంత కిరణ పుంజం నుండి ఆ కొన్నింటిని మాత్రమే పొంది పగటిని సూర్యుడు, రాత్రిని చంద్రుడు, సంధ్యా సమయములను అగ్ని వెలుగొందనింప చేయుచున్నారు. కిరణ సంఖ్యల ప్రత్యేకత ఏంటంటే ఆయా చక్రం వద్ద గల కిరణముల సంఖ్యను కూడా కొంత ప్రత్యేకత. ఉదాహరణకు విశుద్ధి చక్రం వద్ద డెబ్బై రెండు కిరణముల ప్రాముఖ్యత మాత్రమే ఇక్కడ చెప్పరు. మన దేహమునందు తలకు ముండమునకు మధ్య ఉన్న కంఠమును ఆ రెండింటిని సంధించను. అనగా ఇది వాటి మధ్య వారధిగా వర్తించను. పైన ఉండు వెలుగుల లోకమును లేదా ద్యులోకమును, తల క్రింద నుండు భౌతిక లోకమును ముండము సూచించను. ఈ రెండింటిని సంధించుదైన ఆకాశమును మన దేహంలో కంఠము సూచించను. అందువల్లనే ఈ ఆకాశతత్వమునకు సంబంధించిన చక్రమైన విశుద్ధి కంఠం వద్ద ఉంటుంది. కంఠమునకు క్రింది భాగం నుండి ఈ కంఠము ద్వారా తలలోని మెదడును చేరు నాడుల సంఖ్య ఏ డెబ్బై రెండు ఆ ఏడు వేల రెండు వందలు అంటే డెబ్బై రెండు సారీ డెబ్బై రెండు వేలు. ఈ సంఖ్యను సూచించేటకు ఆకాశతత్వమైన విశుద్ధి చక్రం వద్ద డెబ్బై రెండు కిరణములు చెప్పబడింది. రామాయణంలో ఈ నాడులు వానరులచే వార్తాహరులు లేదా సూచితం. రామాయణందలి షట్కాండాలకు కుండలిని యోగ మందలి షట్చక్రములకు మధ్య సంబంధమును అరణ్యకాండాల క్షీరకాండలు పూర్తిగా వివరించారనమాట అక్కడైతే. ఈ విధంగా మనము సౌందర్యలహరిలోని పద్నాలుగవ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత మనము పదిహేనవ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.